ఉపాధి హామీ కార్యక్రమం అంతా అవకతవకల మధ్య జరుగుతోందని, ఇందుకు DRDO బాధ్యత వహించాలని కోరుతూ CITU ఆధ్వర్యంలో వినతి పత్రం సమర్పించడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఏంటంటే ప్రతి గ్రామ గ్రామాన కూడా కూలీల వద్ద పని చేయించకుండానే ప్రతి ఒక్క కూలీకి 100 రూపాయల చొప్పున ప్రతిరోజు ఇవ్వాలని మేట్లు అటు TA కానీ ఇటు ఎఫ్ఏలు కానీ తీసుకుంటున్నారని ఆరోపిస్తూ ఫిర్యాదు చేయడం జరిగింది. దాంతోపాటు మరో విషయం ఏంటంటే ప్రతిరోజు ఒక కూలీ నుండి 100 రూపాయలు తీసుకోవడం వల్ల నష్టపోయేది కూలీలే కాబట్టి ఇలాంటి మరోసారి జరగకుండా చూడాలని కోరుతున్నారు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే దాదాపు ఊళ్ళో ఒక 1000 మంది కూలీలు ఉంటే ఒక 200 మంది కూలీలు ఉన్నా కూడా చెరో 100 రూపాయలు అనుకున్నా కూడా గవర్నమెంట్ ఇచ్చేటటువంటి జీతం కంటే ఎక్కువ డబ్బులు ఇక్కడ నుంచే జరుగుతుంది కాబట్టి ఈ అరాచకాన్ని అరికట్టాలని కోరారు.
ప్రియమైన వ్యవసాయ కూలీ రైతు సోదరులారా, నిర్మల్ జిల్లాలో ఉపాధి హామీ పథకంలో అవినీతి రాజ్యమేలుతున్నది. దాదాపు 2-3 సంవత్సరాలుగా ఈ ఆనవాయితీ కొనసాగుతున్నది. ఉపాధి హామీ కూలీల నుండి వారానికి 100 రూపాయలు వసూలు చేసే సంస్కృతి జిల్లాలోని ప్రతి గ్రామంలో దాదాపుగా కొనసాగుతున్నది. దీనిపై దృష్టి పెట్టి పనిచేయాల్సినటువంటి పై అధికారులు DRDO గారు అక్కడ ఉన్నటువంటి కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళ అవినీతిలో భాగస్వామి అయి ఉపాధి హామీ కూలీలను ఇబ్బంది పెడుతున్న దాన్ని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఉపాధి హామీలో జరుగుతున్న అవినీతిని అరికట్టాలని, DRDO గారిపై విచారణ జరపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో డిఆర్ఓ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కూలీ తక్కువ వస్తుంది, ఎందుకు తక్కువ వస్తుంది అని అనుకున్నప్పుడు కొలతలు కొలుస్తున్నారు. మరి మీరు తక్కువ పనిచేశారు కాబట్టి మీరు తక్కువ వస్తుందని చెప్పి చెబుతూ, మరి ఎక్కువ డబ్బులు రావాలంటే ఏం చేయాలంటే 100 రూపాయలు అక్కడ ఉన్నటువంటి మేట్ ద్వారా ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్ మిగతా సిబ్బందికి ఇవ్వడానికి అక్కడ లోకల్లో ఉన్నటువంటి మేట్ల ద్వారా వసూలు చేయబడుతుంది. దీనిపై గతంలో కూడా 2 సంవత్సరాల కింద కూడా మేము దీనిపై ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఇందులో ఏమాత్రం మార్పు రాలేదు. అధికారి గ్రామాలలో పర్యటన బాగున్నది, కానీ ఏ ఒక్క చోట కూడా జరుగుతున్నటువంటి అవినీతిని అరికట్టడంలో అక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్పడంలో వైఫల్యం చెందారు. కాబట్టి ఈ జిల్లాలో ఉపాధి హామీ కూలీల దగ్గర 100 నుంచి 500 రూపాయలు వసూలు అవుతుందంటే కారణం DRDO గారు అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం ప్రజలకు. కాబట్టి ఉపాధి హామీ కూలీలు కొలతలు లేకుండానే కూలీ డబ్బులు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేయాలని చెప్పి కోరుతున్నాం. కొలతల పేరుతో కూలీల దగ్గర అవినీతికి పాల్పడడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మేము ఉద్యోగులకు వ్యతిరేకం కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కింది స్థాయి ప్రజలపైన బలవంతాన వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వెంటనే ఉపాధి హామీలో 100 రూపాయలు వారానికి 100 వసూలు చేయడం ఆపాలా. పనికి పోతే 100 రూపాయలు, పనికి పోకుండా ఉంటే 200 నుంచి 500 రూపాయలు వసూలు చేసి కూలీ డబ్బులు చెల్లిస్తున్నటువంటి దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే ఈ ఉపాధి హామీలో జరుగుతున్న అవినీతిపై చర్యలు చేపట్టాలని చెప్పి కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.